నైమిశారణ్యం ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని లక్నో పట్టణానికి వంద కిలోమీటర్ దూరంలో ఉంది. ఇది సీతాపూర్ జిల్లాలో ప్రసిద్ధ గంగానది ఉపనదిగా పేరు పొందిన గోమతి నదీ తీరంలో ఉన్న పరమ పవిత్ర స్థలం. భారతదేశంలో ఉన్న అరణ్య ప్రదేశాల్లో ఇది ఎనిమిదవది. ఇది భూలోక వైకుంఠము. దీనికి అష్టమ వైకుంఠం అని పేరు కూడా. నైమిశారణ్యం పరమ పవిత్రమైన క్షేత్రం. ముప్పై మూడు కోట్ల దేవతలకు, మూడున్నర కోట్ల మహర్షులకు, ఎనభై ఎనిమిది వేల సాధువులకు, కోటి యజ్ఞాలకు నిలమైన ఈ క్షేత్రం నిరంతరం వేదమంత్ర ధ్వనులతో నిండి అమరధామంగా పేరు పొందింది. సుతుడు శౌనకునకు భాగవతి పురాణాలు ఇక్కడే వినిపించాడట. వ్యాస మహర్షి ఈ ఆశ్రమంలో నాలుగు వేదాలు, పద్దెనిమిది పురాణాలు, ఆరు శాస్త్రాలు, ఉపపురాణాలు రాశాడట. చివరకు భాగవత పురాణ శిరోమణిని ఇక్కడే పూర్తి చేశాడట. అష్టాదశ పురాణాల్లో, ఇతిహాసాల్లో జరిగిన యుద్ధాలు, మరణాలను, రక్తపాతాలకు చెల్లించిన వ్యాసుడు హృదయ వేదన అనుభవించలేక నారద మహర్షికి తన బాధను వివరించాడట. అప్పుడు నారదుడు పరమ విశిష్టమైన పరవతత్వరూపి అయిన శ్రీమన్నారాయణమూర్తి దివ్య చరిత్రను భాగవతంగా రాసి హృదయ వేదనను తొలగించుకోమన్నాడట. అదేవిధంగా వ్యాస మహర్షి శ్రీమద్భాగవతాన్ని రాశాడట. పరమ పరమపుణ్యదాయకము మోక్షదాయకమైన పురాణ శిరోమణి భాగవతాన్ని రచించి పునీతుడయ్యాడు. ఇక్కడ వ్యాసగద్దె ఉంది, దాన్ని తప్పక దర్శించాలి. ఇది శ్రీమన్నారాయణమూర్తి పాదముద్రల చేత పవిత్రమైన క్షేత్రం. సుతుడు శౌనకాదులకు భారత భాగవతాలను వినిపించిన క్షేత్రం. మహాభారత కాలంలో పాండవులు వనవాసం ప్రవేశించిన అరణ్య ప్రాంతం అనిమిష. విష్ణు సహస్రనామాల్లో ఒకటి అనిమిష. కౌరవ పాండవులు కురుక్షేత్రం గురించి చర్చించుకున్న ప్రదేశం నైమిషే అనిమిష క్షేత్రే అని భాగవతంలో ఉంది. అనిమిష అంటే ఎప్పుడూ చురుగ్గా, తెలివిగా, విజ్ఞానిగా ఉండేవాడని అర్థం. నిసిమి నిమిషులు అంటే కనురెప్పలు కొట్టేవారు. దేవతలు అనిమిషులు. విజ్ఞాని అయిన భగవంతుడు స్వయంభుగా వెలిసిన క్షేత్రమని అర్థం. ఒకసారి దేవతలంతా బ్రహ్మను ఇలా అడిగారట, కమలబావ, ఈ ప్రపంచంలో తపస్సుకు, జ్ఞానసిద్ధికి, శాంతికి తగిన స్థలం ఏదో చూపగలరా అని అడగ్గా, ఇదిగో నేను ఒక మనోమాయా చక్రాన్ని సృష్టించి వదిలిపెడతాను. ఇది ప్రచండ వేగంతో ముల్లోకాలు తిరిగి ఎక్కడ పడిపోతుందో అదే మీరు అడిగిన సిద్ధి క్షేత్రంగా వర్ధిల్లుతుందని చెప్పాడు. అదే చక్రము బయట కాంతులు విరజిమ్ముతూ ఈ నైమిశారణ్యంలో పడిపోయింది. అది పడిన చోట ప్రళయధ్వనులతో భూమి పగిలి ఉధృతమైన జలప్రవాహంతో ఒక తటాకంగా ఏర్పడిందట. అది కూడా అంతులేని లోతుగల బ్రహ్మకుండం లేదా చక్రకుండంగా పేరు పొందింది. ఈ తీర్థం అతి పవిత్రం. దీనికే చక్రతీర్థం అని పేరు కూడా. ఏ యాత్రికుడైనా ఈ చక్రతీర్థం నందు స్నానం చేసినంత మాత్రాన ముక్తి పొందుతారని విశ్వాసం.
గయాసురుడు శ్రీ మహావిష్ణువును ప్రార్థించి సాక్షాత్కారం పొంది హరిచేత మరణం కావాలని కోరుకున్నాడట. హరి కూడా భక్తుని కోరిక ప్రకారం తన చక్రం చేత వాడి శరీరాన్ని మూడు భాగాలుగా చేసి విసిరాడు. పాదాలు పాదగయ వద్ద, కపాలం బద్రిలో పడిపోగా నడుము భాగం నైమిషంలో పడి ఇది విష్ణు క్షేత్రంగా మారింది. ఈ గయుని సంహారం ఒక్క నిమిషం కంటే ముందుగానే జరగడం వల్ల అనిమిష అనే పదం హరికి సార్థకమైంది. ఇది పూర్తిగా పవిత్ర స్థలం. ఉత్తరప్రదేశంలోని ఈ నైమి నైమిషము మొత్తం భూమికే కేంద్ర బిందువు. అంతటి భౌగోళిక నైసర్గిక ప్రాముఖ్యత గల స్థలం ఇది. భూమి పుట్టినప్పటి నుండి సాధువులకు మునులకు ప్రార్థనా స్థలం. సత్యయుగం నుండి ఈ పుణ్యక్షేత్రమని పురాణాలు చెబుతున్నాయి. సుత, శౌనక, దౌల్భ్య, వశిష్ఠ, వాల్మీకి, గౌతమ, నారదాది మునులు సందర్శించిన స్థలం ఇది. ఈ క్షేత్రాన్ని దర్శించిన యాత్రికులు మహాజ్ఞానులవుతారు, సిద్ధి పొందుతారు. ఇది జ్ఞానసిద్ధి క్షేత్రం. తులసీదాసు రామచరిత్ర మానస్ ఇక్కడే రాసి శ్రీరామానుగ్రహానికి పాత్రుడయ్యాడు. స్వయంభువ మనువు శ్రీ మహావిష్ణువుని తనకు కొడుగ్గా పుట్టాలని ఇరవై మూడు వేల సంవత్సరాలు పూజ చేసి యాగాలు నిర్వహించిన ప్రదేశం నైమిశారణ్యం. ఇదే స్థలంలో రావణ వదనాంతరం శ్రీరాముడు అశ్వమేధ యాగాన్ని తలపెట్టి యాగస్వాన్ని వదిలిపెట్టిన స్థలం నైమిశారణ్యం. శ్రీరామునికి లవకుశులకు యుద్ధం జరిగిన స్థలము నైమిశారణ్యం. శ్రీరామునితో లవకుశులు కలిసి తండ్రి తనయులను కలిపిన అపూర్వ స్థలం ఇదేనని రామాయణం యుద్ధకాండములో వివరించబడింది. ఏ పురా ఏ పురాణం విన్నా, ఏ వ్రతం చేసుకున్నా ఇలా అన్ని నైమిశారణ్యంలో సూత మహర్షి శౌనకాది మహర్షులకు వివరించినట్లుగానే వింటాం, చదువుతాం. అంటే మన భారత సంస్కృత సాహిత్యాలలో నైమిశారణ్య క్షేత్రం ప్రస్థానం ఎనలేనిదని అర్థమవుతుంది. ఇక్కడే లలితాదేవి మందిరం ఉంది. మనోమయ చక్రం ద్వారా ఏర్పడిన భూప్రళయాన్ని ఆపగల శక్తి స్వరూపిణిని బ్రహ్మ సృష్టించారు. ఆమె లలితాదేవి. ఈ ప్రాంతానికి లలితాదేవి అధిదేవత. ప్రజలకు మనశ్శాంతిని, సిద్ధిని ప్రసాదించే వరదాయిని లలితాదేవి. ఆశ్రిత కల్పతరువైన లలితాదేవిని స్మరించిన, దర్శించిన ముక్తిదాయకము. లలితాదేవి క్షేత్రంలో నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేస్తే చాలు, ముక్తి సిద్ధిస్తుంది. నైమిశారణ్యంలో పాదం మోపినా, గోమతీ నదిలో పిండ ప్రదానాలు చేసిన, చక్రతీర్థంలో స్నానమాచరించిన, హనుమాన్ను సందర్శించిన ముక్తి కలుగుతుంది. నైమిశారణ్యంలో దర్శనీయ స్థలాలు: తులసీదాస్ మందిరం, హనుమాన్ మందిరం, పాండవ కిల్లా, నర్సింగ్ భవన్ మందిరం, వ్యాసగద్దె, గోమతీ తీరం, వాల్మీకి వశిష్ఠుల వ్యాసుల మందిరాలు చూడతగినవి. ఇక్కడే వ్యాస భాగవతం రాయబడింది కనుక ప్రతి ఏటా ఇక్కడ భాగవత ఉత్సవాలు, భాగవత సప్తాహం జరుగుతుంది. శ్రీ వైష్ణవులకు రామానుజకూటంలో అన్నదాత వితరణ ఉంటుంది. నైమిషం చూడాలనే సంకల్పం మనసులో వస్తేనే మోక్షం సిద్ధిస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మన శ్రీనివాస భక్తి ఛానల్ని సందర్శించండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.